హాయిగా చాలా రోజులు అయితే అయిపోయిందండి మనం లాంగ్ వీడియో అనేది చేసి. బట్ ఏంటంటే కొంచెం వాయిస్ అనేది కొంచెం మీకు అనేది రీసౌండ్ అయితే వస్తుంది, కొంచెం అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోండి. ఎందుకంటే మన షాప్లో అయితే ఉన్నాం కాబట్టి బయట సౌండ్స్ అనేవి ఎక్కువ ఉంటాయి కాబట్టి మీకైతే వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియో అయితే కంపల్సరీ మీకు నచ్చుతుందండి. మన సబ్స్క్రైబర్స్ చాలామంది కూడా Budgies అనేది పాట్స్లోకి వెళ్తున్నాయి కానీ ఎగ్స్ పెట్టలేదని అడుగుతున్నారండి. ఏంటంటే ఎక్కువ అనేది ఫీమేల్స్ వెళ్తున్నాయి భయ్, ఎందుకంటే సాధారణంగా అనేది ఫీమేల్స్ ఎగ్స్ పెడతాయి కాబట్టి ఫీమేల్స్ వెళ్తున్నాయి. కానీ మా దగ్గర అలాగే 1 మంత్ నుంచి అవుతుంది, 2 మంత్స్ అవుతుంది, ఫీమేల్ వెళ్తుంది, కూర్చుంటుంది, మళ్ళీ వచ్చేస్తుంది, మళ్ళీ వెళ్తుంది, మళ్ళీ కూర్చుంటుంది, వచ్చేస్తుంది అంటున్నారు. బట్ దీనికి కారణం ఏమైనా ఉందా భయ్యా, లేదంటే ఒకవేళ ఏమైనా మార్చమంటారు, లేదంటే ఫుడ్స్ కానీ ఏమైనా మార్చమని అడుగుతున్నారండి. నేను ఏం చెప్తానంటే మీకు ఫీమేల్ పాట్స్లోకి వెళ్ళి వస్తుందంటే మీ దగ్గర పర్ఫెక్ట్ ఫీమేల్ అనేది ఉన్నదని అర్థం. ఇక్కడ చేయవలసిన పని అంతా కూడా మేల్దండి. ఇప్పుడు ఫీమేల్ పాట్లోకి వెళ్ళిన తర్వాత మేల్ అనేది పాట్ దగ్గరికి వెళ్ళి ఫీమేల్ పిలిస్తే మాత్రం మీకు అనేది మేల్కి ఫీమేల్కి అండర్స్టాండింగ్ కుదిరిందని మీకు అర్థం చేసుకోవాలి. లేకుండా మేల్ అనేది ఒక పక్కన కూర్చొని అలా ఉండిపోయి ఇటు ఫీమేల్ పాట్స్లోకి వెళ్ళి వచ్చి ఇటు తిరుగుతుందంటే మీకు అనేది ఫీమేల్ పర్ఫెక్ట్గా ఉంది మీ దగ్గర, మేలే పర్ఫెక్ట్గా లేదు. ఎందుకంటే మనకు బ్రీడింగ్ ప్రాసెస్లో ముందుగా మెయిన్ కావాల్సింది మనకు మేల్ అండి. ఎందుకంటే ఫీమేల్ వచ్చి మేల్ కదపదు, మీకు అనేది మేల్ వెళ్ళి ఫీమేల్ కదపాలి. అలాంటిది మనకు అనేది పాట్స్లో ముందుగా వెళ్ళాల్సింది ఏంటంటే మనకు అనేది మేలే వెళ్ళాలి. మేలే ఫస్ట్ పాట్స్లోకి వెళ్ళి ఆ ఫీమేల్నే మన లోనకి రామని చెప్పాలి, ఆ ఫీమేల్ అనేది మేల్ అనేది. అలా కాకుండా మేల్ అనేది ఒక పక్కన కూర్చొని అలా ఉండిపోతుంది. ఒకవేళ ఫీమేల్ వెళ్ళి దాని పొడి దగ్గరికి వెళ్ళి పిలిచినా సరే మేల్ అనేది ఎటువంటి రెస్పాన్స్ లేకుండా పక్కన కూర్చొని టైం టు టైం ఫుడ్ తినేస్తున్నా సరే అంటే మీకు అనేది మేల్ ప్రాబ్లం, మేల్ అనేది మార్చేసుకోండి. లేదు భయ్యా మేల్ ఫీమేల్ రెండు కూడా చక్కగానే మనకి కిస్సింగ్స్ అవుతున్నాయి, నెక్స్ట్ అంటే ఫీమేల్ పాట్స్లోకి వెళ్ళాడు మేల్ కూడా పాట్స్లోకి వెళ్తుందంటే మాత్రం మీరు ఏం చేస్తారంటే ఒక 3 మంత్స్ అంతా అవుతుంది మా దగ్గర కంటిన్యూగా అంటే మాత్రం మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ అనేది పాట్ని తీసేయండి. తీసేసి ఒక 15 రోజులు కానీ 10 రోజులు కానీ పాట్స్ పెట్టద్దు. ఇంకా పెట్టకుండా మీరు అనేది వదిలేయండి. వదిలేసిన తర్వాత వాటిని అనేది ఫ్రీగా వదిలేయండి. వదిలేస్తే మీకు అనేది ఒక మళ్ళీ ఒక 15 రోజులు 10 రోజులు పోయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే అప్పుడు మళ్ళీ పాట్ పెట్టండి. అప్పుడు అనేది వాటికి అనేది అలవాటు. ఎందుకంటే మీకు అనేది పాట్ అనేది ఆడుకుంటుందని మీకు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే 3 నెలల నుంచి మీరు వెయిట్ చేస్తున్నా సరే అది ఎక్స్పెక్ట్ లేదంటే ఇంకో విషయం మీకు చెప్పడం మర్చిపోయాను. మెయిన్ విషయం, మీ దగ్గర బ్రీడింగ్ పేరు అయితేనే, అంటే మీ దగ్గర బ్రీడింగ్ పేరు ఉంటేనే మీకు అనేది పాట్లోకి వెళ్ళి ఎగ్స్ పెడుతుంది. చిక్స్ కూడా పాట్స్లోకి వెళ్తూ ఉంటాయండి. చిక్స్ కూడా పాట్స్ అంటే చక్కగా పడుకుంటూ ఉంటాయి, వస్తూ ఉంటాయి. ఎందుకు చిక్స్ పాట్స్లోకి వెళ్తాయి అంటే చిక్స్కి అనేది స్టార్టింగ్ నుంచి పాట్ అనేది అలవాటు, కొండని అలవాటు. ఎందుకంటే కొండలోనే పుడతాయి కాబట్టి అనేది. వాటికి 1 మంత్ వచ్చిన తర్వాత బయట షాప్స్కి ఇచ్చేస్తారు కాబట్టి అయినా సరే పాట్ చూసిన తర్వాత అంటే కొండ చూసిన తర్వాత మళ్ళీ ఆ కొండలోకి వెళ్ళి మళ్ళీ కూర్చుంటుందండి. మీకు మెయిన్ ప్రాబ్లం అక్కడ జరుగుతుంది. అందుకని మీరు చాలామంది ఏమంటారంటే మాది పాట్లోకి వెళ్ళిపోతుంది అంటే అది ఎక్స్పెక్ట్ చేద్దాం అనుకుంటారు. అది కాదు మెయిన్. మీ దగ్గర పక్కగా బ్రీడింగ్ పేరు ఉందా లేదా ఫిక్స్ చేసుకోండి. ఫస్ట్ చూసుకోండి బ్రీడింగ్ పేరు ఉందా మా దగ్గర అంటేనే మాత్రమే ఈ ప్రాబ్లం వస్తే నేను చెప్పినట్టు చేయండి. అంతేగాని మీ దగ్గర చిన్న చిక్స్ తీసుకొచ్చి అది పాట్లో పడుకుంటుంది భయ్యా అంటే మాత్రమే అది అవ్వదండి. ఎందుకంటే నేను మళ్ళీ మళ్ళీ నా ప్రతి వీడియోలో మీకు చెప్తున్నాను, మీరు ఎక్కడ Budgies తీసుకున్నా సరే ఎక్కువగా సేలింగ్ అయ్యేవి మీకు అనేది చిక్స్ సేల్ అవుతాయి. బ్రీడింగ్ పేరు అనేది ఎక్కువగా సేల్ చేయరు. ఎందుకంటే బ్రీడింగ్ పేర్స్ సేలింగ్ చేస్తే మనకు అనేది Budgies అనేది మనకు రావు కదండి షాప్స్కి అనేది. అది చూడండి, ఇప్పుడు గూళ్ళు ఎవరో తీసేస్తే అప్పుడు మనకు అనేది షాప్స్ కింద బీడింగ్ పేర్స్ వస్తాయి. అప్పుడు బీడింగ్ పేర్స్ మనం చూసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మీకు అనేది Budgies అనేది కొనుక్కోవాలంటే మీకు బీడింగ్ పేరు కావాలి పక్క అంటే మాత్రాన మీరు కొన్ని వీడియోస్ అనేవి మన ఛానల్లో చూడండి. పక్క బీడింగ్ పేరు అనేది ఎలా ఉంటుందో, నెక్స్ట్ అడల్ట్ ఎలా ఉంటాయో చాలా వీడియోస్ అనేవి మన ఛానల్లో ఉన్నాయి. చూసుకుని అప్పుడు వెళ్ళి కొనుక్కుంటే మీకు అనేది మీకు పక్క ఒరిజినల్గా అనేది మీరు అనేది మీకు మీరే సెలెక్ట్ చేసేసుకుంటారు ఇది బీడింగ్ పేరు అని. ఎందుకంటే షాప్ని అడగవసరం లేదు మీరు అనేది. అలా కాకుండా మనం ఏంటంటే చిక్స్ తీసుకొచ్చి బీడింగ్ కావాలంటే కష్టమండి. ఎందుకంటే చిక్స్ అనేది ఆటోమేటిక్గా పాట్లో కూర్చుంటే, నిన్న మన సబ్స్క్రైబర్ ఏంటంటే పాపం దాదాపు 10 సార్లు ఫోన్ చేశాను. నేను షాప్లో ఉన్నది అంటే సరిగ్గా రెస్పాన్స్ అవ్వలేదు. తర్వాత రెస్పాన్స్ అయిందో తెలిసింది మనకు అనేది రెండు ప్రాబ్లం అనేది ఏంటంటే ఆయనకి సేమ్ ప్రాబ్లం అనేది వచ్చిందని. అలాగే ఇంకోటి ఏంటంటే చాలామంది కూడా వర్షాకాలంలో బీడింగ్ అవుతాయి అని అడుగుతున్నారండి. మనకనేది సమ్మర్ సీజన్లో కూడా బీడింగ్ అవుతాయండి. అంటే మన దగ్గర పక్కగా బజ్జీ ఒరిజినల్గా మన Budgies అనేది ఒరిజినల్ బీడింగ్ పేరు ఉంటే మన దగ్గర అనేది ఏ సీజన్ అవుతుంది. బట్ సమ్మర్ సీజన్లో ఆపేయడం కారణం మన సమ్మర్ సీజన్లో ఎందుకు ఆపేస్తారో కూడా వీడియోస్ చేయడం జరిగింది. ఆ వీడియోస్ కూడా చూడండి. ఇంకా రాబోయే టైంలో ఏంటంటే మనకు అనేది Budgies గురించి రెగ్యులర్ వీడియోస్ వస్తాయి. ఎందుకంటే చాలామంది సబ్స్క్రైబర్స్ బాధపడుతున్నారు, నాకు వాట్సాప్ కూడా మెసేజ్ చేస్తున్నారు, భయ్యా Budgies వీడియోస్ ఆపేసావు ఏం భయ్యా అని చెప్పేసి. బట్ ఆపేది ఏం లేదంటే కొంచెం మీకు తెలియదు, మన షాప్ పెట్టి దాదాపు అంటే ఒక నెల రోజులు అవుతుంది. నెల రోజులు ఏంటంటే నేను షాప్లో కూడా కొన్ని పనులు అవి ఉంటాయి కదా, అందువల్ల ఏంటంటే కొంచెం లేట్ అయింది మనకి. రాబోయే రెండు రోజులు ఏంటంటే కంటిన్యూ వీడియోస్ వస్తాయి, Budgies గురించి వస్తాయి, అలా ఫిషెస్ గురించి వస్తాయి. ఎందుకంటే నా బిజినెస్ ప్రమోట్ చేసేవాళ్ళు ఫిషెస్ వీడియోస్ వస్తాయి. అలాగే ఏంటంటే Budgies వీడియోస్ అయితే ఇంకా కంటిన్యూగా వస్తాయి ఇంకా పైనుంచి అనేది. నేనైతే ప్లాన్ చేసుకోవడం ఇంకా ఇదిలాగే నెక్స్ట్ మన సబ్స్క్రైబర్స్ కూడా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం మీరు కామెంట్ చేయండి. ఇదివరకు అయితే ఎలా కామెంట్లు చేశారో భయ్ దీని గురించి వీడియో చేయబోయని మీరు ఎలా కామెంట్ చేశారో దాని గురించి అలా మీరు కామెంట్ పెడితే మాత్రం డెఫినెట్గా దాని గురించి అయితే మరుసటి రోజు వీడియో చేయడం జరుగుతుందండి. మీరు అనేది ఈసారి అయితే ఎవరు కూడా నాకు వాట్సాప్ మెసేజ్ చేయవలసిన మీరు జస్ట్ కామెంట్ పెడితే చాలు. బట్ ఒక రోజు అటు ఇటు అవ్వచ్చు, కానీ డెఫినెట్గా మీ కామెంట్ తగ్గ వీడియో అనేది మనం కంపల్సరీ మన ఛానల్ అయితే రావడం జరుగుతుందండి. మీకు అర్థమైంది అనుకుంటే పార్ట్స్లోకి వెళ్ళి ఉంటున్నాయని దానికి కారణం అంటే ఒకటి చిక్స్ అయి ఉండాలి, లేదంటే మీకు అనేది మేల్ అనేది పర్ఫెక్ట్గా లేనట్టే. మీరు అడగచ్చు భయ్య మేల్ అనేది పర్ఫెక్ట్గా లేకపోతే మనం ఏం చేయాలంటే మాత్రమే మనం మేలు మార్చేసుకోవాలండి. ఎందుకంటే మనం మీకు మరీ మరీ చెప్తున్నాం, బీడింగ్కి టానిక్ వేస్తే నెక్స్ట్ ఈ ఫుడ్ పెడితే అది బీడింగ్ అయిపోద్ది అంటే మాత్రం అలాంటిది ఏం లేదండి. ఇప్పుడు మన దగ్గర కరెక్ట్గా మనకు అనేది ప్రూవెన్ మేల్ అని ఉందనుకోండి, అది ఎలాగైనా బీడింగ్ అవుద్ది. ఇప్పుడు పనికిరాని మేల్ ఉందనుకోండి, అది ఎంతగా వేసి పెంచినా సరే దానికి ఎన్ని మెడిసిన్స్ వేసినా సరే దాని హెల్త్ ప్రాబ్లం తప్ప మీకు అనేది అది బీడింగ్ అయితే అవ్వదు. దానివల్ల ఏంటంటే మీరు అనేది మేల్ పర్ఫెక్ట్గా మీటింగ్ అవ్వకపోయినా సరే, ఒకవేళ కొన్ని కొన్నిసార్లు అంటే మేల్ కన్నా ఏజ్ ప్రాబ్లం వచ్చినా ఫీమేల్ పెద్ద అయిపోయింది అనుకోండి, మేల్ భయపడిపోతుంటుంది ఫీమేల్ దగ్గరికి వెళ్ళడానికి అనేది. అలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి, అన్నీ కూడా చూడండి. ఒకవేళ లేదు భయ్ పక్క మాకు ప్రాబ్లం లేదు, మేలు ఫీమేల్ ఒకే ఏజ్ మనకు అనేది బీడింగ్ పేరు అంటే మాత్రాన ఇంకా మేలు మార్చేసుకోవడమే. ఎందుకంటే ఎంతకాలం టైం వేస్ట్ చేస్తారు మీరు అనేది. ఎందుకంటే బీడింగ్ గురించి కొనుక్కున్నారు, బీడింగ్ గురించి కొనుక్కున్న బీడింగ్ అవ్వకపోతే ఆ బాధ అనేది ఎలా ఉంటుందో మనకి కూడా తెలుసు. ఎందుకంటే ఇదివరకు అనేది మేము బీడింగ్లు చేస్తాం, ఇప్పుడు కూడా బీడింగ్లు చేస్తున్నాం కాబట్టి ఆ బాధ మనకు తెలుసు. కాబట్టి బీడింగ్ గురించి మనం ఇష్టపడి తెచ్చుకుంటాం, మన దగ్గర బీడింగ్ అవ్వదు, అందరి దగ్గర బీడింగ్లు అవుతూ ఉంటాయి, మనం చూస్తుంటే ఎదురు అనిపిస్తుంటుంది. అందువల్ల ఏంటంటే బీడింగ్ గురించి తెచ్చుకున్నారు కాబట్టి బీడింగ్ అవ్వదు మాత్రమే మీరు మార్చేసుకోవచ్చు. బట్ ఏంటంటే ఈ మధ్యకాలం చాలామంది అడుగుతున్నారు, భయ్యా ఏంటంటే Budgies మీరు అమ్మినోడు అనేది ఎక్కువ రేట్లు అమ్ముతున్నారు, మీ అమ్మినోడు మాత్రం తక్కువ రేట్లు కొనుక్కుంటున్నారంటే ఇది నిజమేనండి. ఎందుకంటే మేము అమ్మేటప్పుడు ఏంటంటే మీకు ఎందుకు అమ్ముతాం అంటే షాప్ రెంట్స్, వాటి మెయింటెనెన్స్, ఈ టైంలో మా దగ్గర నుంచి చనిపోవడం, మేము బయట నుంచి ఎక్స్పోర్ట్ చేసి తీసుకురావడం, ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. దీని నుంచి ఒక వీడియో చేస్తానండి మీకు అనేది. ఎందుకు ఇంత షాప్స్ వాళ్ళు ఏంటంటే ఎందుకు ఇంత రేట్లకు అమ్ముతారు, ఒకవేళ మీరు వస్తే ఎందుకు అంత తక్కువ రేట్లు తీసుకుని దాని గురించి ఒక వీడియో చేస్తాను. బట్ ఎవరో ప్రాబ్లమ్స్ అలా ఉంటాయండి. ఎందుకంటే షాప్స్లో ఎందుకు రేట్లకు అమ్ముతారు ఆ రేట్లకి అనేది మీకు ఒక వీడియో చేసి పెడతాను. ఎందుకంటే డెమో వీడియో కూడా చేస్తాను మీకు అనేది డెఫినెట్గా అనేది. ఎందుకంటే నన్ను కూడా చాలామంది అడుగుతున్నారు, భయ్యా మీరు Budgies ఇస్తామన్నప్పుడు తక్కువ రేటుకి తీసుకుంటారు అంటున్నారు అని చెప్పేసి దాని గురించి వీడియో చేస్తాను. ఎందుకంటే ప్రాబ్లం అయితే ఉంది, ప్రాబ్లం లేకంటే లేదు, ఎందుకంటే రేట్ ప్రాబ్లం అయితే ఉంది. బట్ ఎందుకు ఉందని ఒక వీడియో చేయడం జరుగుద్ది మీకు రాబోయే రోజులకు, అది మధ్యలో చేస్తాను వీడియో అనేది. ఓకే ఫ్రెండ్స్, వీడియో మొత్తం అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో అర్థమైతే మాత్రం డెఫినెట్గా కింద కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే, ఏ పలానా ప్రాబ్లం ఉందో భయ్యా మా Budgies దగ్గర, దీని గురించి ఒక వీడియో చేయండి. కింద డౌట్ ఉంటే మాత్రం కంపల్సరీ కామెంట్ పెట్టండి. కామెంట్ పెట్టి కంపల్సరీ మనం వీడియోస్ అయితే చేస్తాం. ఇదివరకు ఎలా చేస్తాం ఇప్పుడు కూడా అలా చేస్తాం. Okay friend, thank you watching.